కుల వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్న గీతా సహకులాలకు రాయితీతో కూడిన వెసులుబాటును కల్పించాలని గీతా సహకులాల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు గాజువాక సమతా నగర్లోని సంఘం కార్యాలయంలో జరిగిన సమావేశంలో సంఘం అధ్యక్షుడు చెల్లుబోయిన నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బీసీలంటే తేదేపా అని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు గీత కులాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తగినంత ప్రోత్సాహాన్ని అందివ్వాలని కోరారు. మద్యం దుకాణాలను నిర్వహించే వేలంపాటల్లో కూడా తొలి ప్రాధాన్యత గీత సహకులాలకు కల్పించాలని కోరారు. 30 నుంచి 40% రాయితీని కల్పించి ఆర్థిక భరోసాని ఇవ్వాలన్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీనిపై ఉన్నత స్థాయి అధికారులతో చర్చించి న్యాయం చేయాలని కోరారు. ఇన్నాళ్లు ఈ కులాలన్నీ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే వచ్చాయని, ఈ ప్రభుత్వంలోనైనా తగిన న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. కుల ధృవీకరణ ఆధారంగా గుర్తించి ఈ కులాలకు ఆర్థిక చేయూతనివ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి నాగేశ్వరరావు, యలమంచిలి మంగరాజు, బి పరదేశి, నెల్లి సాధురావు, దొంగ దేవన్రాజు తదితరులు పాల్గొన్నారు.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నాయకత్వంలో కొద్దిగా వహిస్తున్నారు కాబట్టి, బీసీలు అంటే ఆయన కూడా కొద్దిగా మక్కువగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ప్రభుత్వానికి తోడుగా నెరవేర్చి ఆయన కూడా మా సమస్యల మీద ఒక మంచి మనసు దృష్టి పెట్టాలని చెప్పేసి ఇద్దరిని కోరుకుంటూ, మరి మా విషయం ఏంటంటే, మరి రేపు రాబోయే ఏదైతే వైన్ బ్రాందీ షాపులు ఆక్షన్ అయితేనేవ్వండి, పాట అయితేనేవ్వండి, ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతున్నటువంటి దాంట్లో మాకు రాయితీగా 10% ఇస్తున్నారు. ఇది మేమేమంటున్నామంటే 10% కాదయ్యా, మరి మాకు ఈ వృత్తి చేసుకొని బతికే వాళ్ళు మేము. ఫస్ట్ నుంచి కూడా ఈ సారాలు కానీ లేకపోతే బ్రాందీ కానీ కళ్ళు కానీ గీసుకొని అమ్మి ఈ వ్యాపారం చేసుకొని బతికినటువంటి కులస్తులు మేము. మరి ఇది పూర్తి లెవెల్లో మా కులస్తులకే బాధ్యత అప్పచెప్పి మా కులస్తుల ద్వారానే ఈ కార్యక్రమం చెయ్యాలని చెప్పేసి మరి గవర్నమెంట్ కోరడం జరుగుతుంది. అలా లేని పక్షంలోనే ఏదైతే మాకు 10%, 20% ఇస్తున్నారో, అమరావతిలో 20% ఇస్తున్నారు, మన రీసెంట్గా 10% అన్నారు. కాకుండా కనీసం 30 నుంచి 15% వరకు కూడా, 50% వరకు మాకు దీంట్లో వెసులుబాటు కల్పించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ గవర్నమెంట్ని.